అనకాపల్లి జిల్లాలో జరుగుతున్న ఏపీ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు అనకాపల్లి జిల్లా ఎస్పీ కేవీ మురళీకృష్ణ తెలిపారు. అంతేకాకుండా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద కేంద్ర బలగాలను మోహరించడంతో పాటు ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేయడంతో పాటు స్పెషల్ స్క్వాడ్ టీమ్స్ను, అదేవిధంగా రూట్ టీమ్స్ను, క్విక్ రెస్పాన్స్ టీమ్స్ను మొదలగు అన్ని చర్యలు చేపట్టామని తెలిపారు. అంతేకాకుండా పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందుగా రౌడీ షీటర్లను బైండ్ ఓవర్ చేసినట్టు తెలిపారు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా ఎస్పీ కేవీ మురళీకృష్ణ మాట్లాడుతూ,
నమస్కారం. సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరిగే విధంగా ఎలక్షన్ కమిషన్ యొక్క నియమావళికి అనుగుణంగా కటి పటిష్టమైనటువంటి కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలన్నింటినీ కూడా తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ పోలింగ్ స్టేషన్స్ ఏవైతే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా గుర్తించబడినాయి మరియు ఇంపార్టెంట్ పోలీస్ స్టేషన్స్గా ఐడెంటిఫై చేయబడినాయి, అన్నింటి దగ్గర కూడా కేంద్ర బలగాల సహాయంతో బందోబస్తుని ఏర్పాటు చేయడంతో పాటు అక్కడ వెబ్కాస్టింగ్తో పాటు రూట్ మొబైల్స్, క్యూఆర్టీస్ ఇవన్నీ కూడా అక్కడ తిరిగే విధంగా తగినటువంటి చర్యలు అనేటటువంటివి తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా రెండు వేల రెండు వందల పైన పైచిలుకు ఫోర్స్తో పాటు కేంద్ర బలగాలైనటువంటి సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్తో పాటు స్టేట్ పోలీస్ ఫోర్స్ను కూడా దీనిలో బందోబస్తులో భాగంగా ఉపయోగించడం జరిగింది. క్యూఆర్టీస్గా, క్విక్ రియాక్షన్ టీమ్స్గా తక్కువ వ్యవధిలో రెస్పాండ్ అయ్యి అక్కడ ఏదైనా అవసరం ఉంటే రెస్పాండ్ అయ్యే విధంగా టీమ్స్ అన్నింటిని కూడా ఒక ఎయిటీ సెవెన్ టీమ్స్ని మనం ఫామ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక రూట్ మొబైల్ స్థాయి నుంచి ఎస్ఐ క్యూఆర్టీలో, ఒక ప్లటూన్ కమాండర్ క్యూఆర్టీ లెవెల్లో, సిఐ క్యూఆర్టీ లెవెల్లో, అట్లా డిఎస్పీ స్థాయి, అట్లా డిఫరెంట్ లెవెల్స్లో మనం దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ముఖ్యంగా ప్రజలందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ యొక్క ఓటు హక్కుని వినియోగించుకునే విధంగా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకున్నాం. ముఖ్యంగా రౌడీ షీటర్స్ అందరినీ కూడా బైండ్ ఓవర్స్ అనేటటువంటివి కంప్లీట్ చేయడం, ట్రబుల్ మాంగర్స్ని కూడా ముందుగానే ఐడెంటిఫై చేసుకుని వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్స్ చేయడం అనేటటువంటిది కూడా దీనిలో భాగంగానే చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘ సంఘటన జరగకుండా ఉండే విధంగా మనం ఆల్రెడీ గౌరవ జిల్లా కలెక్టర్ గారు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వెబ్ కాస్టింగ్ అన్ని పోలింగ్ స్టేషన్స్లోనే వెబ్ కాస్టింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు పోలీసు అక్కడ బందోబస్తులో ఉన్నటువంటి పోలీసు సిబ్బందికి అనేకమైనటువంటి సూచనలు ఇస్తూ అక్కడ ఉండేటటువంటి ఇతర డిపార్ట్మెంట్ వారిని వారితో సహకరిస్తూ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తెలియజేస్తూ ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడేదానికి ప్రయత్నించినా ఓటు హక్కు ప్రజలు వినియోగించుకోవడంలో ఏ విధమైనటువంటి సమస్యలు కల్పించాలని ప్రయత్నించినా వాళ్ళ మీద కట్టుదిట్టమైనటువంటి చర్యలు, చట్ట ప్రకారమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేటటువంటి జరుగుతుంది అనేటటువంటిది తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రజలు ప్రశాంతంగా వచ్చి ఓటు వేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ క్యూ లైన్ మేనేజ్మెంట్ అనేటటువంటిది పాటించాలని, ఎక్కడా కూడా ఎవరు కూడా అతిక్రమించకుండా, రూల్స్ని అతిక్రమించకుండా, రూల్స్ని అబైడ్ అవుతూ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ అన్నింటిని కూడా అనుసరిస్తూ పాటిస్తూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. స్పెసిఫిక్గా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని ప్రమల్గేట్ చేసిన థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉన్న ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకొని బాధ్యతాయుతంగా ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఎక్కడ కూడా గ్యాదరింగ్ అనేటటువంటిది, గ్రూప్స్గా ఉండడం అనేటటువంటిది లేకుండా చూసుకోవాలి. వంద మీటర్ల పరిధిలో, రెండు వందల మీటర్ల పరిధిలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నింటినీ కూడా తీసుకోవాలి. ఎవరు పోలింగ్ స్టేషన్ లోపలికి, పోలింగ్ స్టేషన్లోకి మొబైల్స్ని కానీ తీసుకురావడం కానీ అట్లాంటివి చేయకూడదు. అలాగే మంచినీళ్ళు, ఇంకు సీసాలు ఇలాంటి వాటిని కూడా తీసుకురాకుండా ఉండాలి. ఎవరైనా రూల్స్ని వైలేట్ చేస్తే, చట్టాన్ని అతిక్రమిస్తే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అనేటటువంటిది మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే ఓటర్లని ప్రభావితం చేయడానికి ప్రయత్నం చేసిన, ఇండ్యూస్మెంట్ రూపంలో చేసిన దానికి కూడా చట్ట ప్రకారమైనటువంటి చర్యలన్నింటినీ కూడా వాళ్ళందరి మీద తీసుకోబడతాయి. సో ప్రశాంతమైన వాతావరణంలో ఓటర్లు ఏ రకమైనటువంటి ప్రలోభాలకు లోను కాకుండా వాళ్ళ యొక్క ఓటు హక్కుని వినియోగించుకునే విధంగా గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో శాంతి భద్రతలకు సంబంధించిన అన్ని మెజర్స్ని మనం తీసుకుంటూ, సీజర్స్ అంటే చెక్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ చెక్ పోస్టులను కూడా కంటిన్యూ చేస్తున్నాము. దానికి సంబంధించి సీజర్స్ కూడా దాన్ని కూడా దాని మీద కూడా ఫోకస్ చేస్తూనే మిగిలిన బందోబస్తు ఏదైతే ఉందో పోలింగ్ స్టేషన్స్ పరిధిలో ఉన్న బందోబస్తు, రూట్ పరిధిలో ఉన్నటువంటి బందోబస్తులతో ప్రజలందరికీ కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవడంలో ఏ రకమైనటువంటి అవాంతరాలు లేకుండా స్వేచ్ఛగా వాళ్ళు వినియోగించుకునే విధంగా శాంతి భద్రతలన్నింటినీ కూడా పూర్తిగా కంట్రోల్లో ఉంచుతూ వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు కల్పించే విధంగా.